మూడవ అధ్యాయం పదహారవ వచనంలో ఏమనుంది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఏ ఒక్కరూ నశించిపోకుండా తన కుమారుని ద్వారా రక్షణ పొందటానికే తన కుమారుని ఈ లోకానికి పంపించాడు దేవుడు. అయితే అందరినీ రక్షించాలని దేవుడు అందరినీ ప్రేమించాడు. కానీ ఆ అవకాశాన్ని వినియోగించుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది, అందులో మనం కూడా ఉన్నాం. మిగతా వాళ్ళు ఏం చేశారు అని అంటే, వాళ్ళకి పిలుపు వచ్చింది, దేవుడు ప్రేమించాడు, తన్ను పరిచయం చేసుకోవాలని వారికి ఎన్నో రకాలుగా ప్రేరేపించాడు, వారికి అవకాశం ఇచ్చాడు. కానీ వారు ఆ అవకాశాన్ని నిర్లక్ష్యం చేశారు, పట్టించుకోలేదు, తిరస్కరించారు. They have rejected the call of the God from heaven. దేవుని పిలుపును, దేవుని ప్రేమను, దేవుడిచ్చిన అవకాశమును వారు సద్వినియోగపరచుకోలేదు. మనమైతే సువార్త వినబడినప్పుడు లేదా ఏదైనా మన పరిస్థితులు బాగలేనప్పుడు ఫలానా దేవుని దగ్గరికి వెళ్తే మీరు స్వస్థత పొందుతారు, మీరు బాగుపడతారు, ఆ దేవుడు గొప్ప అద్భుతాలు చేసే దేవుడు, నిజమైన దేవుడు అనే వార్త మన చెవిలో పడ్డప్పుడు మనం దానికి విధేయులమై చూద్దాం ఒకసారి, నిజమే నిజమైన దేవుడు అంటున్నారని మనం వెళ్ళి ఆయన రుచి చూసి ఆయన నుంచి అద్భుతాలు పొందుకున్న తర్వాత, నిజమైన మరి మనం నిర్ధారించుకున్న తర్వాత మనం రక్షణ పొందుకున్నాం. మనం అవకాశాన్ని విడిచిపెట్టుకోలేదు. మనం కూడా ఫలానా వ్యక్తి, ఫలానా దేవుడు మంచి దేవుడు, మంచి అద్భుతాలు చేసే దేవుడు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు, నిజమైన దేవుడు, మీరు ఆయన నమ్మండి అనే వార్త విన్నప్పుడు మనం మొట్టమొదటిసారి మాకు ఆ దేవుడు అక్కర్లేదు అని మనం తిరస్కరించి ఉండి ఉంటే మనం కూడా ఈ రక్షణ భాగ్యం మనకు దొరికేది కాదు, మనం వచ్చేవాళ్ళం కాదు. ఈరోజు భూమి మీద చాలామంది దూరం అయిపోతున్నారంటే రక్షణ పొందకుండానే చనిపోయారు. కారణం ఏంటంటే దేవుడు ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వకుండా అసలు ఎట్టి పరిస్థితుల్లో ఉండద్దు. అందరికి అవకాశం ఇచ్చాడు, దేవుడు వెతికాడు, కానీ వాళ్ళు దాన్ని తిరస్కరించారు, దాన్ని ఖాతరు చేయలేదు, దాన్ని నిర్లక్ష్యం చేశారు. కాబట్టి దేవుణ్ణి తెలుసుకోకుండా చనిపోయారు. మనకైతే మనం దేవుణ్ణి వెతకలేదు, దేవుడే మనల్ని వెతికాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.